ఏమన్నా కానీ కానీ అందరికి నమస్తే. షూటింగ్ కంప్లీట్ అయింది. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి నాకు లగ్గమైతలేదు. నేను బాధపడతానా, నాకు లగ్గమైతలేదు. ఇది ఈ విధంగా చాలా కామన్ ఉంటుంది. ఇందులో అద్భుతంగా నటించిన మన కామేష్ అన్న, కృష్ణ అన్న, సతీష్. సతీష్ అయితే రెచ్చిపోయిండు ఈ సినిమాలో, రెచ్చిపోయిండు. ఏమంటే చెప్పు, ఎట్లా రెచ్చిపోయిండు చెప్పు.
అనుకున్న దానికంటే డబల్ త్రిబుల్ రెచ్చిపోయింది బాగా.
రెచ్చిపోయిండు బాగా. మేడము చిన్న పాత్ర ఇచ్చిన ఫస్ట్ టైము ఫస్ట్ మూవీలో చిన్న పాత్ర ఇచ్చిన బాగానే చేసింది మేడం. మేడం ధన్యవాదాలు మీకు, మంచిగా చేసినాం. నెక్స్ట్ మూవీలో మేడాన్ని వేరే రకంగా చూపెడతా, ఇంకా రకరకాల డిఫరెంట్గా చూపెడతా. ఈ మూవీలో మాత్రమే చిన్న పాత్ర, మిగతా మొత్తము మన మంచాల నుండి వచ్చిన రాము, మంచాల నుండి వచ్చిన కృష్ణ, మందమర్రి నుండి వచ్చిన సతీషు, సీసీ కార్నర్ నుండి వచ్చిన పద్మ, కామేష్ అన్న మందమర్రి. సో మేము వాస్తవానికి పన్నెండున్నర అయినట్టుంది మేడం, అంతేనా టైం?
అంతే అంతే పన్నెండున్నర.
పన్నెండున్నరకు నేనే వచ్చిన.
అయితే ఒంటి గంట అయింది. ఒంటి గంటకు ఉండి మేము ఏకదాటిగా ఇప్పుడు నాలుగున్నర ఏమో అవుతుంది, ఐదు అవుతుంది కావచ్చు. ఏకదాటిగా చేసినాం షూటింగు. కొన్ని సింగిల్ షాట్లు వచ్చినాయి, కొన్ని రాలే. అక్కడ కొంచెం ఇబ్బంది పడ్డా. కామేష్ అన్న నువ్వేం ఫీల్ కాకు, నాకు కోపం వచ్చిందిగా, ఫీల్ కాకు.
దీంట్లో ఏం ఫీల్ ఈ ఫీల్డే.
గది మరి. సో ఈ విధంగా మేము ఎంతో కష్టపడి చేసినాం. సతీష్, నీ అనుభవం చెప్పేసి ఈ సినిమాలో ఎంత కష్టపడ్డావు ఏందని చెప్పు, గట్టిగా చెప్పు.
ఈ సినిమాకు బాగా కష్టపడ్డాం మేము. దాదాపు ఒకటి నుండి షూటింగ్ స్టార్ట్ అయింది.
ఒంటి గంటకు స్టార్ట్ అయింది,
ఒంటి ఒంటి గంట నుండి దాదాపు నాలుగు నాలుగు నా ఐదు అవుతుంది.
ఐదు అవుతుంది ఇప్పుడు.
బాగా కష్టపడ్డాం. విష్ణు అన్న, మేడము, కాసిపేట స్వామి,
కామేష్,
కామేష్ బాగా కష్టపడి అన్నం నీళ్ళు తిప్పలు పడకుండా మంచిగా షూటింగ్ చేసినాం.
అన్నం నీళ్ళు ఏముండవు మాకు, మేము కళాకారులం అంతే.
కళాకారులం కాబట్టి మాకు ఆకలి కాదు.
సతీష్ ఒకసారి నువ్వు అటు పోవా, అన్న వస్తాడు. మంచిగా మంచిగా మేము కష్టపడుతున్నాం, ఏం కాదు, ఓకేనా
ఓకే, అందరు ఓకే.
అందరం. నువ్వు ఎప్పుడు మన రాము, రాము న్యూ పర్సన్, రెండో సినిమా అతనికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
గట్టిగా
నాది ఇది రెండో సినిమా. మొన్న ఉగాది ఒకటి చేసినాం సోమన్నతోటి. ఇది రెండో సినిమా.
నేను మంచిర్యాల నుంచి వచ్చిన. షూటింగ్ ఒకటింటికి స్టార్ట్ అయింది.
ఐదు అవుతుంది అన్న.
ఐదు అవుతుందా? ఐదింటికి ఎండింగ్ అయిపోయింది. మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ వచ్చేసేయండి. Thank you.
ఇక్కడ మన రామన్న గురించి చెప్పాలంటే, నా పక్కకు డబ్బులు వసూలు చేసే ఒక చిన్నపాటి రౌడీ పాత్ర. మెయిన్ రౌడీ కాదు ఇక్కడ. మెయిన్ రౌడీ అయినప్పుడు వేరే రకంగా చూపెడతా. ఇది కామెడీకి సంబంధించిన పైసలు వసూలు రౌడీ పాత్ర కాబట్టి చిన్నగా చూపెట్టిన. మెయిన్ విలన్ పాత్ర చూపెడతా, ఆయన ఎట్లా చేస్తాడో చూద్దాం చూద్దాం. నెక్స్ట్ కృష్ణన్న గురించి చెప్పాలి. ఈయనే సింగిల్ టేక్ ఆర్టిస్ట్, సింగిల్గానే డైరెక్ట్ అన్న జీవించిపోతాడు. అన్నకు మూడోదో నాలుగోదో నాతోటి మూవీ. ఏమంటే
అంతే అన్న, అన్నతోటి ఇది మూడో మూవీ. దయచేసి ఈ సినిమాను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేయండి, బెల్ కూడా కొట్టండి. అన్న చేయబట్టి ఇది మూడో మూవీ మాకు. ఖచ్చితంగా ప్రేక్షకులందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
మేడం గారు చెప్పండి, నీకేమన్నా ఇలా ఎంత కష్టమైందా, ఏమైనా ఇబ్బందులు అయినాయా, ఆడుతూ పాడుతూ సరదాగా చేసినావా అన్నీ చెప్పేసి ప్రేక్షకులకు.
అందరికీ నమస్కారం అండి.
ఎలా అనిపించింది ఈ కాశీపేట స్వామితోటి ఛానల్, ఈ ఛానల్లో పనిచేయడం?
చాలా బాగుంది. ఎందుకంటే నాకు ఇది మొదటిసారి. నేను బాగా చేసిన అనేకంటే నాతో బాగా చేయించారు. నాకు రాదు, నటించడం రాదు, కానీ చేయించారు నాకు చెప్పి. కాబట్టి బాగానే చేసిన నేను కూడా అనుకుంటున్నా. మీ ఒపీనియన్ చెప్పండి.
లేదు మేడం, మీరు చిన్న పాత్ర కానీ బాగా చేసినారు, సూపర్, బాగుంది, ఎక్సలెంట్ చేసింది మేడం. మీరు చూస్తారు కదా ఇక ఒక్క
అది అది సార్ వల్లనే, సార్ చేయించాను, నేను చేసిన.
అంతా మేడం అభిమానంతో అంటుంది, ఉన్నది టాలెంట్.
అంతా కాసిపేట స్వామి మహిమ. అందరూ లైక్ చేయండి.
కాశీపేట స్వామి అభిమాన. ఇగో మన కామేష్ అన్న చెప్పు,
నమస్తే.
ఈ షూటింగ్ గురించి చెప్పు.
షూటింగ్ బ్రహ్మాండం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి చేసేటి, చాలా ఉన్నాయి చేసేటి, ఇంకా
ఇంకా బాగున్నాయి, బొచ్చడున్నాయి. నేను ఎడిటింగ్ చేయని సినిమాలే ఇది పదమూడోదో పద్నాలుగోదో.
చాలా ఉన్నాయి చేసేటి.
నాకు ఒక్క సినిమా మాత్రం నన్ను సంపుగా తిన్నాడు ఈ అన్న. సంపుగా తిని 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 నన్ను చంపి ఒక సినిమా రిలీజ్ చేయించుకున్నాడు ఇతను.
అప్పుల అప్పారావు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి బ్రదర్స్. చూడండి అప్పుల అప్పారావు సినిమా చాలా బాగా వచ్చింది మూవీ. చూడండి, కాసిపేట స్వామి గారు చాలా అద్భుతంగా తీశారు. కాబట్టి ఖచ్చితంగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్,
thanks అన్న, కృష్ణ అన్నకు వందనాలు. సో చూడండి, చూస్తూనే ఉండండి కాశీపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఈ మందమర్రి సినిమాలో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఉంటా, bye.
okay bye friends. Bell కొట్టండి.
కడిగే అన్న.